ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భారతీయ సంస్కృతిలో వేదములకు చాలా ప్రాధాన్యత కల్పించారు. వేదం అనేటటువంటిది జ్ఞానం అని చెప్తారు. మరి ఆ వేద మంత్రాల ముందు ఉచ్చరించేటటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి మంత్రం శబ్దం ఏదైతే ఉందో అది ఓంకారం అని చెప్తారు. ఈ ఓంకార శబ్దం ప్రతి మంత్రం ముందు, ప్రతి వేద మంత్రం ముందు మనం చూస్తుంటాం. సర్వోత్కృష్టమైనటువంటి ఓం అనేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనకు దాంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం తెలుసుకోవాలి. ఓంకారం లోపల ముఖ్యంగా మూడు అక్షరాలు మనకు కనిపెడతాయి. అకార, ఉకార, మకార. అంటే మూడు అక్షరాల యొక్క కలయికనే ఓంకారం అని చెప్పబడుతుంది. అంటే మనం ఓంకారాన్ని ఉచ్చరించేటప్పుడు అకారము, ఉకారము, మకారము మూడు కలిపి ఉచ్చరించినట్లయితేనే ఓంకారం పూర్తవుతుందని చెప్తారు. ముందుగా ఆ, తర్వాత ఊ, ఆ తర్వాత ఈ రకంగా ఉచ్చరించాలి. దాన్ని పూర్తిగా చెప్పాలంటే ఆ అని ఈ యొక్క ఓంకారాన్ని ఉచ్చరించాలి. ఈ రకంగా ప్రతినిత్యము ప్రతి మానవుడు స్త్రీ పురుష భేదము లేకుండా ఎవరైతే నిత్య జీవితంలో ప్రతినిత్యము దీన్ని ఉచ్చారణ చేస్తారు ఈ పద్ధతి లోపల వాళ్ళకి అనేకమైనటువంటి రోగాల బారి నుండి దూరం అవుతారు. ఈ రోజున రక్త ప్రసరణ, రక్తపోటు గురించి రకరకాలమైనటువంటి మానసికమైనటువంటి బాధలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తలెత్తుతున్నాయి మానవాళికి. దానికి గాను అనేకమైనటువంటి ఔషధాలు, మందులు స్వీకరిస్తున్నారు. ట్యాబ్లెట్లు, రోజు ట్యాబ్లెట్లు వేసుకుంటుంటారు. కానీ అత్యంత శక్తివంతమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది, ఎంతో శక్తినిచ్చేటటువంటిది, ఎన్నో రోగాలను తగ్గించేటటువంటి ఇంత శక్తి ఉన్నటువంటి ఈ యొక్క ఓంకారాన్ని మాత్రం మన భారతీయులు మర్చిపోతున్నారు. ఉదాహరణకి ఓంకారాన్ని పదిహేను నిమిషాల పాటు ఎవరైతే ఉచ్చరిస్తారో వారికి రక్తపోటు తగ్గుతుంది అని చెప్తారు. గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు తొలగిపోతాయి అని చెప్తారు. రక్త ప్రసరణ, శరీరం లోపల రక్త ప్రసరణ బాగా జరుగుతుందని చెప్తారు. మరి మానసికమైనటువంటి అలజడిపోతుంది, థైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి థైరాయిడ్ తగ్గిపోతుంది. మరి అనేక వ్యాధులతో ఈరోజు బాధపడుతున్నటువంటి ప్రతి మానవాళికి కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల చొప్పున టైం కేటాయించి, సమయాన్ని కేటాయించి ఏకాగ్ర చిత్తముతో ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ప్రశాంతతతో జ్ఞానముద్రను ఈ విధంగా పెట్టి ఈ ఓంకారాన్ని ఉచ్చరించడం వలన ప్రతి మానవుడికి కూడా ఆరోగ్యం సిద్ధిస్తుంది, మానసికమైనటువంటి ప్రశాంతత దొరుకుతుంది, అలజడిపోతుంది, ఆరోగ్యం బాగవుతుంది. కాబట్టి ఇంత మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క ఓంకారానికి శాస్త్రకారులందరూ కూడా ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. కాబట్టి మనమందరం కూడా దాన్ని ఆచరించి దాంట్లో ఉన్నటువంటి అనంతమైనటువంటి శక్తి మనం పొందాలని చెప్పేసి మీ అందరితో ప్రార్థిస్తున్నాను. హరి ఓం తత్సత్.